పంతులు గారు చరణ్ నాలుగుకి ఇక గుచ్చేస్తారనమాట శూలాన్ని. చిన్న త్రిశూలం ఉంటుంది కదా, అది గుచ్చేస్తారు. ఇక అల్లాడిపోతూ ఉంటాడనమాట నొప్పితోని అరవలేక గట్టిగా. ఇక చరణ్ బాధపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక పంతులు గారు, అమ్మ ఇదిగో ఇది కావడి, ఈ కావడి మరి మీ కుటుంబ సభ్యుల్లో మరి ఎవరో ఒకరు ముందుకొచ్చి మోస్తే బాగుంటుంది, అబ్బాయి మరి ప్రదక్షిణాలు చేస్తారు, అలాగే ఈ కావడి కూడా ఒకళ్ళు ఎత్తుకొని ప్రదక్షిణాలు చేయాలమ్మా, ఎవరు మరి ముందుకొచ్చేది అని చెప్పి అనగానే ఇక అందరూ అమ్మో నేనా నేనా అన్నట్టు చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బామ్మ ఏమో అడుగుతుంది, అమ్మ భువన నువ్వేమన్నా ఎత్తుతావా కావడి అనగానే అప్పుడు భువన, ఆ నేనా, మా ఇంట్లో చిన్న బిందెనే ఎత్తను, ఇక దీన్నేం ఎత్తుతాను, నా వల్ల కాదు అని చెప్పి అంటే ఇక ఏంటి అక్షిత నువ్వేమన్నా ఎత్తుతావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చంటి. అమ్మో నా వల్ల కాదు, ఇది అస్సలు నేను పట్టుకోలేను అని చెప్పి అంటుంది అక్షిత. ఇక అక్కడున్న పల్లవి ఎలాగైనా మా అత్తయ్యని బుక్ చేయాలి అని చెప్పి, మా అత్తయ్య గారికి చరణ్ అంటే చాలా ఇష్టం, అతని కోసం ఏమైనా చేసేస్తుంది, ఏమత్తయ్య మీరు ఎత్తుతారు కదూ అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవి వైపు చాలా కోపంగా సుమలత చూస్తూ ఉంటే అప్పుడు బామ్మ, అయ్యో ఇష్టం కాదమ్మా, వాడంటే మా సుమలతకి ప్రాణం, వాడి కోసం ఏమైనా ప్రాణమైనా ఇచ్చేస్తుంది, ఈ కావడెత్తలేదా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, ఏంటే కావాలని చేస్తున్నావు కదూ అని చెప్పి మెల్లగా సుమలత పల్లవితో అంటూ ఉంటే, అవునత్తయ్య మరి పోట్లగిత్త లాంటి అత్తకి మరి ఈ మాత్రం నేను సన్మానం చేయకపోతే ఎలాగా, ఎత్తండి కావడి అని చెప్పి అంటూ ఉంటే ఇక చచ్చినట్టు కావడి ఎత్తుతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు బామ్మేమో, రే చ చంటి మీ అమ్మకి కావడి భుజం మీద పెట్టు అనగానే అలాగే నానమ్మ అని చెప్పి చంటి వెళ్ళి ఇక ఎత్తపోతూ ఉంటాడు. అమ్మ నువ్వు కాకపోతే పో నేనైనా ఎత్తుతాను అని చెప్పి అంటూ ఉంటే, తమ్ముడివి నువ్వే ఎత్తడానికి సిద్ధపడ్డావు, మరి అమ్మంటే మరి పిల్లడి కోసం ఏమైనా చేస్తుంది తల్లి, మరి నువ్వేం వద్దులే చంటి, అత్తయ్య గారు చేస్తారులే అని చెప్పి పల్లవి అంటుంది. ఇక మొత్తానికి కావడి ఇక సుమలత భుజం మీద పెట్టేస్తారు. ఇక ఎత్తలేక నడవలేక కష్టపడుతూ ఉంటుంది. ఇక పంతులు గారేమో, బాబు చరణ్ నువ్వేమో గుడి చుట్టూ ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి, అమ్మ మీరైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలమ్మా అనగానే, అదేంటి వాడికి ఎనిమిది నాకు నూట ఎనిమిది అనగానే, అంతేనమ్మా ఈ మొక్కుకి ఇలాగే అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక అమ్మో నూట ఎనిమిదా నా వల్ల కాదు అక్షిత అని చెప్పి సుమలత అంటూ ఉంటే, ఆంటీ మేము మెల్లగా హెల్ప్ చేస్తాంలేండి పదండి ఇంకా తప్పదు కదా, బుక్ అయిపోయాము, ఈ పల్లవి కావాలని ఇరికించింది ఆంటీ అని చెప్పి ఇక భువన అక్షిత పక్కనే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారనమాట సుమలతకి. ఇక ప్రదక్షిణాలు అవి స్టార్ట్ చేస్తూ ఉంటే, రే కొంచెం ఓర్చుకోరా అని చెప్పి బామ్మ పక్కన ఉన్న చరణ్కి చెప్తూ ఉంటే, అంత నీ వల్లేనే ముసల్దానా అని చెప్పి అంటూ ఉంటాడు. చరణ్ నువ్వేం మాట్లాడుతున్నావు మాకేం అర్థం కావట్లేదు, నాలుక మీద గుచ్చావు కదా అనగానే, నీ వల్లనే బండదానా అంత నీ వల్లే అని చెప్పి అంటూ ఉంటే, చరణ్ నువ్వు మాట్లాడేది అర్థం కావట్లేదు, శూలం తీశాక అప్పుడు మాట్లాడుకుందామే అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక అలా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఇక ఇటేమో సుమలత అమ్మో నా భుజం లాగేస్తుంది, అక్షిత నా వల్ల కావడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది.
అయితే మొత్తానికి చరణ్ అయితే ఎనిమిది రౌండ్లు అయిపోగానే ఒరేయ్ నాన్న నీది ఎనిమిది రౌండ్లు పూర్తయిపోయాయిరా అని చెప్పి బామ్మ అంటుంది. ఇక మెట్లు దిగి అక్కడ కింద స్వామివారు ఉంటారనమాట. అక్కడ పంతులు గారు తీసుకొస్తారనమాట చరణ్ని. ఇక మెల్లగా ఆ గుచ్చిన శూలాన్ని తీసేస్తారు పంతులు గారు. ఇక నొప్పితో అబ్బా అబ్బా అని చెప్పి అల్లాడిపోతూ ఉంటాడనమాట చరణ్. ఇక అప్పుడు పంతులు గారు అంటారు మళ్ళా ఇచ్చిన తీసిన శూలాన్ని మళ్ళీ చరణ్ చేతిలో పెట్టి, బాబు ఈ శూలం నువ్వు హుండీలో వేసేసేయి, అలాగే నీ నేలకి కొంచెం ఇప్పుడు దెబ్బ తగిలినట్టు అయింది కదా కొంచెం పసుపు పెట్టుకో సెట్ అయిపోతుంది అని చెప్పి అంటారు పంతులు గారు. చరణ్ నేను పసుపు పెట్టమంటావా అని చెప్పి పక్కనున్న పల్లవి అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ అంటాడు, ఏమి వద్దు, పసుపు బదులు కారం పెడతావు నాకు తెలుసు, నువ్వు మామూలు దానివి కాదు, బామ్మ నువ్వు రావే గుళ్ళో హుండీలో వేద్దాం పదా అని చెప్పి బామ్మని తీసుకొని చరణ్ వెళ్తాడనమాట శూలాన్ని తీసుకొని. ఈ లోపల మెట్లు దిగి ఆ కావడి మోసుకుంటూ వస్తుందనమాట సుమలత కిందకి. అప్పుడు పంతులు గారు అంటారు, అయ్యో అమ్మ ఈ కావడి ఇక్కడ కాదు గుళ్ళ లోపల అక్కడ సమర్పించాలి అని చెప్పి అనగానే ఆ మాట ముక్క ఆ మెట్లు దిగి ఇక్కడ దాకా వచ్చాను కదా పంతులు గారు, అక్కడే చెప్పుంటే బాగుండేది, మళ్ళీ మెట్లు ఎక్కాలి అని చెప్పి మళ్ళీ మోసుకుంటూ గుడి లోపల సమర్పిస్తారనమాట కావడి. ఇక అంతదంతా అయిపోయాక ప్రొసీజర్ ఇటు అక్షిత సుమలత భువన పక్కకు వస్తారనమాట. ఇక వాళ్ళ ముగ్గురు నించొని మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బా నా భుజం లాగిపో లాగేస్తుంది అని చెప్పి సుమలత బాధపడుతూ ఉంటే ఇదంతా కావాలని పల్లవి ఆంటీ చేసింది, అది అసలు గుళ్ళో ఉండగానే దాన్ని ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి చరణ్ కూడా వస్తాడు. అమ్మ నా వల్ల కాదమ్మా నిజం చెప్పేస్తాను అని చెప్పి చరణ్ కొంచెం నాలుగుకి ఆల్రెడీ గుచ్చుకుంటుంది కదా, మాటలు సరిగ్గా అర్థం కావన్నమాట, అలా చెప్తూ ఉంటాడు. రే ఏమంటున్నావురా, ఉష్ ఉష్ అని తప్ప నాకు ఏమీ అర్థం కావట్లేదు నీ మాటలు అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. ఇటు చరణేమో, మా అమ్మ ఈరోజు ఈ శూలాన్ని నాలుగు గుచ్చారు, రేపే గుణపాన్ని తీసుకొచ్చి గుచ్చేస్తారేమమ్మా, నా వల్ల కాదు, నిజం చెప్పేస్తాను, ఏమైతే అదైంది, నేను మాత్రం ఈ నొప్పిని ఈ కష్టాన్ని భరించలేకపోతున్నాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏమంటున్నావురా నాకేం అర్థం కావట్లేదు అని సుమలత అంటుంది. ఇక పక్కనే ఉన్న అక్షిత నీకేమైనా అర్థమవుతుందేమో చూడు అని చెప్పి అంటుంది సుమలత. ఇక కొంచెం అర్థం చేసుకొని చెప్తుంది అక్షిత, ఆంటీ చరణ్ బావగారికి నొప్పి తట్టుకోలేక నిజం చెప్పేస్తాను అంటున్నారు, అదే ఆయన బాధ అంతా అని చెప్పి అనగానే, రేయ్ నిజం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దురా, వాళ్ళు మనల్తో ఆడుకుంటారా, అసలు మన మొహం ముందు ఉమ్మేస్తారా ఇలా చేసినందుకు అని చెప్పి అంటుంది సుమలత. ఏదైతే అయింది నేను మాత్రం చెప్పేస్తాను, ఈ నొప్పి ఇదంతా నా వల్ల కాదు ఈ మొక్కులు అని అంటాడు చరణ్. రేయ్ నువ్వు మాత్రం నోరు విప్పావనుకో నా మీద ఒట్టే అని చెప్పి అక్కడి నుంచి సుమలత ఇటు అక్షిత భువన పక్కకు వచ్చేస్తారు. అమ్మ ఒట్టే ఇచ్చుకుంది ఇప్పుడు నోరు విప్పడానికే లేదు అని చెప్పి బాధపడిపోతూ ఉంటాడు చరణ్. ఇటు సుమలత అక్షిత భువన పక్కకొచ్చి ఒక దగ్గర మెట్ల దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆంటీ మీరు తెలివిగా ఒట్టు వేశారు కాబట్టి బావగారు నిజం చెప్పరు, లేదంటే చెప్పేస్తారేమో, అసలు ఇప్పుడు చెప్పకపోయినా రేపు ఎప్పుడైనా ఇలాంటిదే ఇంకేమైనా సిచ్యువేషన్ తీసుకొచ్చారనుకో చరణ్కి ఖచ్చితంగా చెప్పేస్తాడు ఆంటీ అని చెప్పి భువన అంటూ ఉంటే, లేదు వాడికి ఇలాంటి పరిస్థితి మళ్ళీ రానివ్వను అని చెప్పి సుమలత అంటుంది. అప్పుడు భువన ఏంటంటీ రానివ్వను అంటారు, ఇప్పుడు మనం అందరం ఇక్కడేగా ఉన్నాము కానీ ఏమైనా చేయగలిగామా, ఆ శూలం చరణ్కి గుచ్చుకుంది కదా, నాలుగుకి గుచ్చేశారు కదా, మనం ఏమి చేయలేకపోయాం కదా, రేపు ఇలాగే ఏదో ఒకటి జరుగుతుందా ఆంటీ, ఆ పల్లవి మామూలుది కాదా ఆంటీ, చరణ్తో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి పెళ్లి చేసుకోవడానికి ఏమైనా చేసేస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు అక్షిత, భువన. ఇక అప్పుడే పల్లవి ఏమో గుళ్ళో ఒక చిన్న పాప కనిపిస్తుందనమాట. పాప బాల్తో ఆడుతూ ఉంటే పల్లవి వెళ్ళి పాపని పలకరించి, పాప ఎంత క్యూట్గా ముద్దొస్తున్నావో, నాతో బాల్ ఆట ఆడుకుంటావా అని చెప్పి కాసేపు ఆ పాపతో ఆడుతూ ఉంటుంది. ఇక ఇది గమనిస్తూ ఉంటుంది దూరంగా మెట్ల దగ్గర కూర్చున్న సుమలత. ఇక సుమలతకి ఒక ఐడియా వస్తుంది. పల్లవియే దగ్గరుండి మనకు ఒక మంచి ఛాన్స్ ఇచ్చింది అనగానే ఏం మాట్లాడుతున్నారంటీ అని చెప్పి అక్షిత అంటుంది. అదిగో అటు చూడు, నా ఐడియా ఇది అని చెప్పి ప్లాన్ చెప్పేస్తుందనమాట. సూపర్ ఆంటీ, మనం ఇక్కడి నుంచి వెళ్ళేలోపు పల్లవి కంట్లో నీళ్లు చూడాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు ఆ ముగ్గురు. ఇక పల్లవి ఆడుకుంటూ ఉంటుంది కదా పాపతోని. ఈ లోపల వాళ్ళ అమ్మ వస్తుంది. రానన్న నాన్నగారు పిలుస్తున్నారు వెళ్దాము అని చెప్పి ఆ పాపని ఎత్తుకుంటుందన్నమాట వాళ్ళ అమ్మ. మీ పాప అండి చాలా ముద్దుగా ఉంది అని చెప్పి ఇక పల్లవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత గుళ్ళో దర్శనానికి ఆ ఆ పాప వాళ్ళ అమ్మ నాన్న ఆ పాపని తీసుకుని దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటే అక్షిత మెల్లగా వెళ్ళి ష్ అని చెప్పి పాపని పిలుస్తుంది. పాప వస్తుందన్నమాట. వాళ్ళ అమ్మ నాన్న అది గమనించరు. పాపని పక్కకు తీసుకొచ్చి ఒక డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చి ఆ పాపకి తినిపిస్తూ ఉంటుంది. మెల్లగా అక్షిత ఎవరు గమనించకుండా తన మెడలో నెక్లెస్ ఉంటుందన్నమాట, గోల్డ్ నెక్లెస్. అది తీసేసి ఇక వెళ్ళమ్మ పాప అని చెప్పి పాపను పంపించేస్తుంది వాళ్ళ అమ్మ దగ్గరికి. ఇక అక్షిత నెక్లెస్ తీసుకొచ్చి సుమలతకి ఇస్తుంది. ఆంటీ మీరు చెప్పినట్టు చేశానంటీ అనగానే ఇప్పుడు చూడు సినిమా చూపిస్తాను ఆ పల్లవికి అని చెప్పి అంటుంది సుమలత. ఈ లోపల ఇక అంతా గుళ్ళో అంతా అయిపోతుందన్నమాట. గుళ్ళో ఇక ప్ర అంతా దర్శనం అదంతా అయిపోతుంది కదా. ఇటు చరణ్ కుటుంబం వీళ్ళంతా కూడా బయటకు వస్తూ ఉంటారు గుళ్ళో నుంచి. ఆ పాప వాళ్ళ కుటుంబం కూడా వస్తూ ఉంటే ఆ పాప వాళ్ళ అమ్మ గమనిస్తుంది. అదేంటి పాప మెడలో నెక్లెస్ లేదు, ఎక్కడైనా పడిందా ఏంటి అని చెప్పి ఇక చుట్టూ గుళ్ళో చూస్తూ ఉంటే ఏమైంది అని చెప్పి పక్కనున్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. పాప నెక్లెస్ కనిపించట్లేదండి అని అంటూ ఉంటే ఇక అందరూ వెతుకుతూ ఉంటారు ఏమైంది అని చెప్పి. ఇటు సుమలత, అక్షిత వీళ్ళు కూడా వెతుకుతూ ఉంటారనమాట. ఇక అక్షిత అంటుంది, వెతకడం అనవసరం అండి ఇంకా అనగానే అనవసరం అంటావేంటి అని చెప్పి బామ్మ అంటుంది. ఇక్కడ గుళ్ళో పడితే కనిపిస్తుంది, మరి ఎవరైనా కొట్టేస్తే ఎందుకు కనిపిస్తుంది అనగానే ఎవరు కొట్టేస్తారేంటి అనగానే ఏయ్ నువ్వు ఇందాక పాపతో ఆడుకోవడం నేను చూశాను అని చెప్పి సుమలత అంటుంది పల్లవితోని. ఆడుకున్నాను అయితే ఏంటి అని చెప్పి అంటుంది పల్లవి. ఇందాక నువ్వు ఆ పాప మెడలో ఏమైనా గమనించావా గోల్డ్ది ఏమన్నా హారం అని చెప్పి అనగానే నేను ఏమీ గమనించలేదు అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు అక్షిత, ఆ పాప మెడలో నెక్లెస్ ఉంది, అంతసేపు ఆడుకున్నావు, నువ్వు గమనించలేదంటే ఎవరైనా నమ్ముతారా, నాకెందుకో నీ మీద డౌట్గా ఉంది అని చెప్పి అక్షిత భువన అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు, నా మనవరాలు ఎందుకు అలా చేస్తుంది అని బామ్మ అంటుంది. ఇకప్పుడు అక్కడున్న పాప వాళ్ళ తల్లి కూడా నాకు కూడా నీ మీదే అనుమానంగా ఉంది, నువ్వేగా పాపతో ఆడుకున్నావు చాలాసేపు, ఇంకెవరు మా పాప జోలికి రాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ పాప వాళ్ళ అమ్మా నాన్న కూడా నువ్వే నువ్వే అని చెప్పి పల్లవిని అంటూ ఉంటారు. ఇక పాప వాళ్ళ అమ్మ నాన్న పోలీస్ కంప్లైంట్ ఇస్తే అప్పుడు కానీ తెలీదు ఈ అమ్మాయి నిజం బయట పెట్టదు, ఈ రోజుల్లో బంగారం రేటు ఎంత ఎక్కువైపోయింది, బంగారం కొట్టేసినట్టుంది ఈ అమ్మాయి అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తారనమాట. ఇక పోలీసులు రానే వస్తారు.
ఇక పల్లవిని అరెస్ట్ చేసి తీసుకెళ్దాం అన్నట్టుగా ఇక జీప్లో కూర్చోబెడుతూ ఉంటారనమాట పల్లవిని. ఇటు బామ్మ చంటి అల్లాడిపోతూ ఉంటారు. మా వదిన అలాంటిది కాదు అని చెప్పి చంటి, మా మనవరాలు అలాంటిది కాదు అని చెప్పి బామ్మ అంటూ ఉన్నా కూడా పోలీసులు అరెస్ట్ చేసి పల్లవిని తీసుకెళ్తూ ఉంటే ఇక ఇటు సుమలత, అక్షిత, శాన్వి, సాన్వి శాన్వి కాదు అటు భువన చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. సో మరి ఇది కళ నిజమా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాము. ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.